ఎల్లో మీడియా రాతలు, చంద్రబాబు నాయుడు గారి కోతలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు. చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చారు, వేలాది ఉద్యోగాలు తీసుకొచ్చారు అనేదే వార్త. అందులో ఒక కంపెనీ ఏంటంటే ఇండోసోల్ సోలార్ లిమిటెడ్. ఈ కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ కి అనుబంధ సంస్థ. ఈ కంపెనీ వచ్చి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారని చాలా చక్కగా రాసుకొచ్చారు వార్త వచ్చి. అయితే ఈ వార్త కూడా ఒకసారి చూడండి. ఇండోసోల్ పై ఎందుకంత ప్రేమ? ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి యాభై వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చడం ఏంటి? అదే వార్త జనసేన కూడా వాళ్ళ అఫీషియల్ పేజ్ పైన రాసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ఒప్పందాలు చేసుకున్నారంటే వీటి సారాంశం. ఆ రోజు ఈ కంపెనీ వస్తే ఎందుకంత ప్రేమ ఆ కంపెనీ పైన అంత దారబోస్తున్నారని రాసుకొచ్చిన ఎల్లో మీడియా అదే కంపెనీ ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడని రాసుకొచ్చింది.